లేడీస్ హాస్పిటల్కి మేము వచ్చినాము. వెంటనే ఇమీడియట్లీ బాగా చూస్తున్నారు. గార్డ్స్ కూడా బాగా చేస్తున్నారు, సిస్టర్స్ కూడా బాగా పనిచేస్తున్నారు, మేడమ్స్ కూడా బాగా పనిచేస్తున్నారు. వెంటనే ఏమంటే దానికి పరిష్కారం అంటే ఇప్పటికి 90% డెవలప్ బాగా అయింది. మా సాబ్ అన్న గారికి సెలవు తీసేస్తున్నామంటే బాగా పనిచేస్తున్నారు హాస్పిటల్స్ లో. ఎందుకంటే మేము విచారించి విచారించి మేము చెప్తున్నాము. కానీ అన్ని క్లీన్ కూడా బాగున్నాయి, అన్ని బాగా చేస్తున్నారు. సిస్టర్స్ కూడా బాగా రెస్పెక్ట్. ఇమీడియట్లీ రాత్రి ఏమైనా ఇబ్బంది అయితే కూడా హేమలత మేడం ఇమీడియట్లీ వచ్చి ట్రీట్మెంట్ చూసి పేషెంట్స్ డెలివరీ వాళ్ళు కూడా ఇబ్బంది లేనట్ల బాగా చేస్తున్నారని నేను కోరుతున్నాను. నా పేరు బషీర్ అహ్మద్. వాటర్ కూడా బాగా చేస్తున్నారు ఇప్పుడు. ఏం మేడం, నీళ్ళు ఉన్నాయి, బాగా చేస్తుంది, బాగా నీళ్ళు బాగుంది. ఆశా వర్కరా? బాగా చూస్తున్నారా? బాగా చూస్తున్నారా? ఏమ్మా, బాగా చూస్తున్నారా? ఆశా వర్కరా నువ్వు? యా వార్డు? బాగా చూస్తున్నారా? ఏమైనా దుడ్డు అడుగుతున్నారా? అంతా చూస్తున్నారు కదా? భోజనం గిజనం వాళ్ళు పెడుతున్నారా? చూస్తున్నారా? ఏయ్. ఏయ్, బాగా చూస్తున్నారా? మాత్రలు నువ్వు తెస్తున్నావా, వాళ్ళు తెస్తున్నారా? వాళ్ళు భోజనం ఇంకా బాగా పెడుతున్నారా? భోజనం బాగుందా? ఏమ్మా, బాగా చూస్తున్నారా? యా వార్డు మీది? యా వార్డు? ఇందిరానగర్. బాగా చూస్తున్నారా? నేను తోలొచ్చినావా? మొత్తం ట్రీట్మెంట్ బాగా చూస్తున్నారా? రెస్పాన్స్ బాగుందా సిస్టర్స్ది? डिलीवरी क्या देख रही है? बेटी की बेटा हुआ? बेटी भी अच्छा देख रही है? तो गोलियां गिलियां दे रहे हैं? दे रहे तो अच्छा देख रहे हैं तो खाना पीना अच्छा दे रहे हैं? हम अंदर खाना पीना तो अच्छा दे रहे हैं? अच्छा देख ले रहे हैं तो? नॉर्मल अच्छा देख रहे हैं। पूरा गोलियां दे रहे हैं? गोलियां गिलियां दे रहे हैं तो अच्छा देख रहे हैं। बेटा बेटी? बेटी है, कोई बेटा नहीं है? है, तो अच्छा देख रहे हैं? तो अंदर क्लीन है। तो फालतू करा दो।
हाँ? डॉक्टर देखने सब बोलेंगे, आप इधर देने। तो अंदर क्लीनिंग सब है। सब अच्छा है। अच्छा देख नहीं तो। मच्छर नहीं लगा भी नहीं तो। हाँ। బాగా చూస్తున్నారమ్మా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏం లేవా? వేడి నీళ్ళు ఒకటే తెచ్చుకుంటున్నారు. అది ఒకటే ప్రాబ్లం.
ఇక్కడ బాగా చేస్తున్నారు.
అట్లానా? బాగా చూస్తున్నారా? మాత్రలు ముందు బయట తెస్తున్నారా, ఇటు తెస్తున్నారా?
సొప్పులు తీసుకో, సొప్పులు వేసుకో.
సిస్టర్స్ బాగా రెస్పాన్స్ ఇస్తున్నారా? నోరు తెరిచి మాట్లాడాను. Right, very good.